జిల్లాలో ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు కూడా పదిహేను రోజుల పాటు నిర్వహించనున్న ఏడు పౌష్టికాహార పక్షోత్సవాలు విజయవంతంగా నిర్వహించేలా సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీము అన్సారీ అధికారులకు ఆదేశించారు. ఒంగోలులోని జిల్లా కలెక్టరేట్లో గల పీసీఆర్ఎస్ హాల్లో జరిగిన ఏడవ పౌష్టికాహార వార్షిక పక్షోత్సవాలలో ప్రారంభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీము అన్సారియా పాల్గొని మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి కూడా ఇరవై రెండో తేదీ వరకు కూడా పదిహేను రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా ఏడు పౌష్టికాహార పక్షోత్సవాలు రోజుకు ఒక కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇక ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశము మొదటి వెయ్యి రోజులు గర్భస్థ దశ నుంచి కూడా రెండు సంవత్సరాల వరకు కూడా సంరక్షణపై శ్రద్ధ వహించుట, లబ్ధిదారులకు స్వయం తమంతటా తామే పోషణ్ ట్రాకర్లో నమోదు చేసుకునే విధానం పట్ల ప్రచారం చేయుట, అదేవిధంగా కమ్యూనిటీ ఆధారిత నిర్వహణ కార్యక్రమాలు అమలు చేయడం ద్వారా పిల్లలలో పౌష్టికాహార లోపం నివారించడం, పిల్లలలో ఊబకాయాన్ని కూడా తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాటు చేసుకునేలా చేయడమని జిల్లా కలెక్టర్ తెలిపారు. ముఖ్యంగా రక్తహీనత కలిగిన కిషోర బాలికలపై కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ, ఒక ఊబకాయం పిల్లలు, ఇక బరువు తక్కువ పిల్లలపై ప్రత్యేక దృష్టి సారించి వారికి అవసరమైన పౌష్టికాహారం అందించేలా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడంతో పాటు పౌష్టికాహారం యొక్క ఆవశ్యకతను ప్రజలకు వివరించడం, అవగాహన కల్పించడం చేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. క్షేత్రస్థాయిలో ఐసీడీఎస్, విద్య, హెల్త్, ఎంపీటీవీలు, మున్సిపల్ కమిషనర్లు, స్వయం సహాయక సంఘాల సభ్యులు సమన్వయంతో పనిచేసే ప్రజలకు భాగస్వాములను చేసి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఇక ఐసీడీఎస్ పీడీ శ్రీమతి హేనా సూచన మాట్లాడుతూ ఏడవ పౌష్టికాహార పక్షోత్సవాలలో ముఖ్య ఉద్దేశంలో వివరించారు. తొలుత ఏడు పౌష్టికాహార పక్షోత్సవాల భాగంగా రోజువారీగా నిర్వహించు కార్యక్రమాన్ని వివరాలను కూడా ఐసీడీఎస్ సిడిపిఓ శ్రీమతి మాధవి వివరించారు. ఈ సందర్భంగా ఏడు పౌష్టికాహార పక్షోత్సవాలను సంబంధించి ప్రచురించిన గోడ స్టిక్కర్లను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వరరావు, మెప్పా పీడీ శ్రీహరి, ఇక ఐసీడీఎస్ సిడిపిఓలు, సూపర్వైజర్లు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.